హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా నాయన చనిపోయినాడు కదా ఫ్రెండ్స్, దినాలకైతే పోయినా మా అమ్మోళ్ళ ఇంటికి. ఇంకా 2 దినాలు అయిపోయినాయి అన్నమాట, 12 దినాలు. ఒకటి 5 దినాలు, ఒకటి 12 దినాలు, 2 దినాలు అయితే అయిపోయినాయి.
11 దినాలు.
11 కదా?
12 కాదు.
11 దినాలు చేసినాము, ఇంకా రెండు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. మరి ఇంకా మేమైతే ఇంటికైతే పోదామని చెప్పి వచ్చినాము. ఇంకా చేనుల మీదే పోతుంది అనమాట మా అమ్మోళ్ళ ఊరికి. మేము బండి మీద పోతాం కాబట్టి ఇట్లా చేనుల మీదే పోతాము. ఇంకా వచ్చే దారిలోనే చేను ఉంది మాది, కంది చేను.
కంది చేనులో పుండు కూర.
కంది చేను చూడండి ఫ్రెండ్స్ మాది. బాగా
పూతకొచ్చింది. పూత, చిన్న మొగ్గ పూత.
అంతా మగ్గకొచ్చింది అనమాట ఇప్పుడు. ఇంకా పూత పూస్తుంది. ఏమన్నా మందులు అట్లాంటివి కొట్టాలి ఇప్పుడు.
మందులు మంచిగా కొట్టుకోవాలి ఇప్పుడు.
ఇంక ఇవి వచ్చేతాడుగా పుండుకూర కోసుకుందామని చెప్పి ఇంకా చేనులోకి అయితే వచ్చినాం మరి. అసలు పుండుకూర వేసినప్పటి నుంచి నేను ఒకసారి కానీ కోసుకోలేదు. ఇంకా మాకు కొంచెం పని పడింది కదా, అక్కడ ఇక్కడ తిరిగేది, అందుకని ఒకసారి కానీ.
టమాటా పండు కూడా కాసింది చూడు ఒకటి.
టమాటా
కాయ, కాయ ఇంకా.
బాగానే వేసింది కానీ అన్ని అడుగున పడిపోయినాయి.
అది కంది ఎక్కువ హైట్ పెరిగి కదా, తొక్కి పారేసే వాటిని.
ఇంటికి పోయినాక అయితే పుండుకూర చట్నీ అన్నం చేద్దామని చెప్పి పుండుకూర అయితే కోసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, లైక్లే కొట్టడం లేదు అసలు, వీడియోలు కానీ పెట్టడం లేదు కదా మేము చాలా రోజుల నుంచి.
తగ్గిపోయి మన వీడియోలు పెట్టడం కూడా.
పుండుకూర అయితే కోసుకునేది అయిపోయింది ఫ్రెండ్స్. మరి ఇంటికి పోయినాక ఇంకా వంట చేసుకుందాం మరి. ఇంకా అసలుకి ఎర్ర పుండుకూర ఉన్నట్టుంది ఇది.
ఏ ఎర్ర పుండుకూర ఇది?
ఇంటి దగ్గర అయితే అమ్మోళ్ళ ఇంటి కాడ నుంచి 10:30కి అయితే బయలుదేరి వచ్చినాం మరి. ఇంకా అన్ని చేనులు చూసుకుంటూ వచ్చేసరికి 12 అయింది టైము.
12:30 అయింది.
12:30. వాము చేను కాదేమి, పొగాకు అన్ని చూసుకొని వచ్చినాం అనమాట.
పొగాకు చేను.
ఏమన్నా గుంటకలు వాయాలా లేదంటే మందులు కొట్టాలా అని అన్ని చేనులు చూసుకొని అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మరి రేపు నుంచి ఫుల్ పని ఉంటుంది. ఇంకా వాము చేను వాస్తావు కదా రేపు? గుంటలు వాసేది.
గెలిమి దొరికితే వాము చేను వాస్తాను.
పొగాకులో కలుపు కానీ తీయాలి ఇంకా. పోదాం పా మరి.
పా.
ఇది నిన్న కాకరకాయలు తీసిపోయింది కదా ఊరికి.
అవులే.
చిన్న కాకరకాయలు బకెట్ తీసుకొని వస్తే ఇంక అట్లా చేనులోకి వచ్చేసరికి నీళ్ళు దప్పిక బకెట్ నిండా నీళ్ళు తెచ్చుకొని మరి నీళ్ళు తాగి కదా.
నీళ్ళు దప్పికైతాయి మరి.
ఆ చేను ఈ చేను తిరిగేసరికి నీళ్ళు.
మూత పోయి.
ఇంటికి పోయినాక చట్నీకి పచ్చిమిరపకాయలు కానీ లేవు, వట్టి మిరపకాయలు వేసి చేస్తా. ఇది కానీ సీలిపోయేది మూత.
బ్యాగ్ ఊరు నుంచి వచ్చినది కదా.
పా మరి.
ఏ కాళ్ళు కడుక్కుంటా?
వద్దా మరి?
కడుక్కోపో.
డబ్బా ఉందా లేదా అట్లా?
ఏం అట్లా పడేస్తావు?
తిక్కో మరి మొఖం.
పిండిందా? ఇదేం పిండింది? మంచి అన్ని పిండి ఆరేసిపోయినవి ఇవన్నీ.
పిండిందే కదా మరి. పాప చేప, అన్నం చేప.
గాసులు తెరసాల.
గాసులు తెరిచేస్తాను. మొహం కడుక్కొని నేను. గాసులు తెరిచేస్తాను.
పోయేటప్పుడు అవసరం అవసరమే, వచ్చేటప్పుడు అవసరం అవసరం.
అంతే మరి.
అన్ని తప్ప గాసులు తెరసు మబ్బున్నది. సామాన్లు అన్నీ కడిగి అట్లే పెట్టిపోయింటే బార్లేదు గుట్లను.
కడిగావు కదా సామాన్లు?
ఊరు పోయేటప్పుడు కడిగింది కదా. అన్నీ అట్లే ఉన్నాయి కింద. బియ్యం నానాల, నానితే కొంచెం బాగా.
నానలే మరి.
ఎంత టైం? ఓయబ్బా, ఎంత అయింది?
2 అవుతుంది.
2 అయింది?
ఆ.
ఏమట్లా?
ఏమట్లా? చేనులను చూస్తే టైం కాదా మరి?
అవునే. ఆ సేను, ఈ సేను అంతా
ఆ.
పెట్టాలా మరి ఇంక అన్నంకి?
పెట్టు మరి, లేట్ కదా.
నాన్నే.
నాన్లే, నీ ఇష్టము.
నానే తలకలు 3 అవుతుంది.
3 అవుతుంది, పెట్టండి.
పెడదునా?
పెట్టు. ఆన్ చేసారా లేదా గ్యాస్?
బంద్ చేసింది.
సరిగట్టి. ఉప్పు వేయరట కదా అన్నంలోకి?
ఏమి?
వేయకూడదు అంటారే.
ఏం మన సైడ్ వేసుకుంటాం ఉప్పు.
కొద్దిగా వెయ్యి. తగ్గియాలి, నువ్వు కూడా ఉప్పు తినరాదంటారు. ఆ.
ఏమన్నా బీపీ ఎక్కువ అట్లుంటే తినరు, మామూలు వాళ్ళు ఎందుకు తినరు?
కాదు, ఉప్పు వేసుకోరంట, అన్నంలోకి వేయరాదంట.
అన్నంలోకి వేసుకోకుండా కూరలోకి కొంచెం ఎక్కువ వేసుకుంటారు.
ఆ, ఆ. మనకి అన్నంలోకి ఉప్పు వేయకుంటే టేస్టే కనిపించదు. ఆ? ఏందండి? ఒట్టి మిరపకాయలా?
పచ్చిమిరపకాయలు లేవు కదా.
అయితే ఒట్టి మిరపకాయలతో గోంగూర చట్నీ చేస్తావు. పుండుకూర చట్నీ, గోంగూర చట్నీ?
రెండు ఒకటే అదే. పుండుకూరే, గోంగూర.
ఇంతకుముందు చేసిందా ఎప్పుడన్నా లేదా?
ఏమప్ప.
ఒట్టి మిరపకాయలతో చేసింటి కదా. సర్లే కొంచెం.
అంతేకేసా? మొన్న బురదలో చేసింది మనం పెరగపోయిందని ఎప్పుడు కూర?
పచ్చిమిరపకాయలు.
చట్నీ.
అదే.
బాగుండలే కదా? పప్పుతోనే తింటారు ఆ రోజు, చట్నీతోనే తినరి.
చట్నీ ఉంటే ఎవరు పప్పు ముట్టుకోరు.
అవునే.
చట్నీతోనే సాల్వ్ చేస్తారు.
చాలా.
మంచిగా ఇప్పుడు తెంచుకొచ్చినాం బాగా.
కదా.
బాగుంది. ఇష్టం ఉంటే కదా ఇంకా. ఇతులు పెట్టాలా?
ఏదో ఒకటి చెయ్యి, నీ ఇష్టం.
అన్నం అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇక పునుకూర చట్నీ చేస్తా. అంటే కొంచెం పచ్చిమిరపకాయలు వేసి చేస్తే కొంచెం వేరే ఉంటుంది. ఈ ఒట్టి మిరపకాయలతో వేరే, ఏమంటారు అది, వేరే పద్ధతిలో వస్తుంది అనమాట. పచ్చిమిరపకాయలు అయితే మనం పచ్చిమిరపకాయలు, టమోటా అవి వేసి చేసుకుంటాం పునుకుల చట్నీ. ఒట్టి మిరపకాయలు వేసినాం అనుకోండి, ఇంకా మరి టమాటా పండ్లు వేసే అవసరం లేదు.
టమాటా పండ్లు వేసే అవసరం లేదా?
ముందుగా కొంచెం ఒక స్పూన్ నూనె వేసినాను. దీంట్లో ఒట్టి మిరపకాయలు వేస్తున్నా. మన కారానికి తగినన్ని. దీంట్లోనే శనగబ్యాళ్ళు, ధనియాలు, జీలకర్ర వేస్తా. అన్నీ ఒక్కొక్క స్పూన్ ఉన్నాయన్నమాట. బియ్యం ఎక్కువసేపు నానబెట్టలేదు కదా, కడిగి పెట్టేసినాను కదా, దానికోసమని ఎక్కువ టైం ఉడుకుతుంది అన్నం.
ఉడుకుందే.
మరి మనం బాగా బియ్యం నానితే తొందరగా ఉడుకుతుంది అన్నం. ఒట్టి మిరపకాయలు తొందరగా ఎగుతాయి, ఇంకా అది తీసేసుకుందాం అది. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను శనగబ్యాళ్ళు, ఒక స్పూన్ జీలకర్ర వేసిన. ఇవన్నీ బాగా ఎగినాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుంటా.
దగ్గు పడిసి ఉండదంటావు, పుండుకూర పెడుతున్నావు కదా ఇప్పుడు.
మరి అవసరానికి ఏముండదు చేసేకి.
ఇంక బాగుంటుందిలే అది. దగ్గు పడిశాలకు ఇంక ఇడిచకూడదని పుండుకూర ఇప్పుడు. తొందరగా ఇడకూడదనే.
కాదు. ఇంకా అదే కళాయిలో పుండుకూర అయితే ఉడికించుకుందాము. ఎక్కువేం నూనె వేసే అవసరం లేదు, అదే నూనె సరిపోతుంది. ఇంట్లో తొందరగా అయ్యేటివంటే చట్నీలే ఏమన్నా కానీ.
చట్నీని తొందరగా అయింది మరి. దగ్గు పడిసి నాకు కూడా అట్లే ఉంది.
పునుకూర పునుకూర పెడుతుందని
పుండుకూర పెడుతున్నావు మరి ఇంకా నస నస అంటుంది గొంతులో.
బైక్ అయినా దగ్గుతావు కదా.
బేకన్ కాదు, అట్లా వస్తుంది అది దగ్గు.
ఘాటు వచ్చిందను.
బేకన్ ఎట్లా దగ్గుతావు? వీడియో తీస్తావు బేకన్ దగ్గుతారా?
కాదు, ఘాటు వచ్చింది నాకైతే, దగ్గు అవి ఎక్కువ ఉన్నాయి కొంచెం. ఎందుకంటే నేను తొందర ట్యాబ్లెట్లు మింగను కాబట్టి అది అట్లే ఉంటుంది. డైలీ వీడియో పెట్టండి అక్క అంటున్నారు కదా ఫ్రెండ్స్, మరి వీడియో అయితే కొంచెం పని దానికి కుదరడం లేదు డైలీ తీసేకి.
నీకు నీరసం వచ్చింది మీ నాయన బాగాలేని దానికి.
అందుకనే వీడియోలు అయితే తగ్గించినాం అనమాట.
కొద్దిగా టైం పడుతుంది మనకి.
అంటే కొంచెం టైం పడుతుంది, ఇంక చేనులో పని కానీ ఉంది.
పనింది ఇక్కడ.
ఇంకా చేనులో పని వచ్చేసినాక కానీ ఇంకా ఓపిక రాదు ఒక్కొక్కసారి.
కామెంట్ పెట్టినారు మరి, డైలీ పెట్టండి వ్యూస్ తగ్గుతున్నాయి.
తగ్గుతాయి బాగా, వీడియోలు బాగా పోతున్నాయి ఫస్ట్ మొన్న ఇంతకు ముందు కదా.
బాగా పోతుండే.
ఇంకా ఇప్పుడు కొంచెం పెట్టడం లేదు కాబట్టి ఎట్లయినా తగ్గుతాయి కదా, అందుకనే డైలీ వీడియో పెట్టండి అక్క, వ్యూస్ బాగా వస్తాయని చెప్తున్నారు. మళ్ళీ టైం చూసుకొని అయితే ఇంకా పెడతాం వీడియోలు. ఎక్కువ మాకు చేనులో చేసే ఉంటాయి కాబట్టి వీడియో చేయాలన్నా ఒక్కోసారి ఆలోచించాల్సి వస్తుంది, చేనులో కదా చూస్తారా లేదా అన్నట్లు ఆలోచించాల్సి వస్తుంది అనమాట.
సలగైందే అది వేస్తావా ఫస్ట్ మిక్సీకి?
ఇది మిక్సీ పట్టుకున్నాక తర్వాత మిరపకాయలు, ధనియాలు, శనగబ్యాలు, జీలకర్ర
మిరపకాయలు ఏంటంటే అవి అవి మిక్సీ పట్టుకుంటావా?
కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకున్నాక తర్వాత పునుకూర వేసుకుందాం. దీంట్లో కొంచెం వెల్లిపాయలు వేసుకోవాలా.
పొట్టు తీసే అవసరం ఏం లేదు, ఇట్లా వేసేస్తా.
మెదిగిందే?
మెదిగింది. ఇంకా పునుకులు వేస్తాను ఇప్పుడు.
అట్లా దాంట్లోకే.
ఇంత ఒకసారి కలుపుకుంటే కింద అడుగున ఉంటుంది, లేకపోతే ఇది. ఇంకా కాలుతుంది ఇది.
కాలుతుంది. ఏ చాయ్ కదా కాలది.
వేయచ్చు. ఇంకా అన్నం తినేకి కానీ లేట్ అవుతుంది. ఇంకా ఎల్లిపాయలు వేసినా కదా, ఇప్పుడు ఇక ఉప్పు వేస్తా తగినంత. బాగా మెత్తగా ఉడికిపోయింది కదా గోంగూర.
అయిపోయినా ఇప్పుడే? ఏం గుర్రోట అనిపిస్తే?
అదే మెత్తగా మగ్గలేదా?
కలపట్ల స్పూన్ తీసుకొని. ఎక్కువ మెత్తగుంటే కూడా బాగుండదని కదా.
మరి చట్నీ బాగుండదు. ఇప్పుడే బాగా మగ్గింది ఇంకా.
మిరపకాయలు తక్కువ పడినాం కదా.
మిరపకాయలు ఒట్టి మిరపకాయలు కదా.
ఎర్రగా రావాలి కదా మరి.
ఎర్రగా వస్తే కారం తినలేం మరి.
కదా.
ఇంత.
అన్నం అయింది కదా?
అన్నం అయింది.
తిందామే?
తిరువాత పెడతా.
ఆ?
తిరువాత.
తర్వాత ఇంకేం పెడతావులే?
ఏ, ఇది ఒట్టి మిరపకాయలు తిరువాత ఉండాల.
టైము 2:30 అయింది.
కానీ కొంచెం లేట్ అవుతుంది అంతే.
ఇంకా అదే కళాయిలో తర్వాత అయితే పెడతాను కదా, నూనె వేసిన ఒక స్పూను. ఇంకా నాలుగైదు ఎల్లిపాయలు, రెండు ఒట్టి మిరపకాయలు వేస్తున్నా.
తిరువాతకి. మిరపకాయ ఏంది?
మిరపకాయ ఇప్పుడు కూర ఉడకబెట్టిన కళాయిలోనే పెట్టినా కదా, దానికోసం అది చిట్లుతుంది. ఎల్లిపాయ బాగా ఎర్రగా అయింది కదా, కొంచెం జీలకర్ర ఆవాలు, దీంట్లోనే కరివేపాకు వేస్తున్నా. ఇంకా తర్వాత అయితే రెడీ అయింది. ఇంకా స్టవ్ కానీ బంద్ చేసినాను. ఇంకా అంత ఒకసారి కలిపేసుకొని ఇంకా దించేసుకుందాం.
కారం తక్కువ వేసింది కదా మిరపకాయలు.
మిరపకాయలు కారం తక్కువే పడే,
ఎర్రగా లేదు అప్పుడే.
ఎర్రగుంటే తినలేము మరి. ఏమింత కారం వేసినా ఉంటావు మరి నువ్వు? నిన్న కదా చికెన్ మటన్ లెక్క అయినట్లు.
చికెన్లోకి ఎక్కువైంది మరి.
ఇది మసాలా కారం అర్థం కాలే. సరిపోయింది కారం.
సరిపోయిందా? పా తిందాంపా మరి, పెట్టు కింద పెట్టు. తిందామే.
తినేదే మరి.
2:30 అయింది.
రా మరి కూర్చోండి.
సరే.
సేమ్ చేసేకి అక్కడ పోకుండా తొందరగా వస్తుంది. సేమ్ చేసేకి పోయిన లేట్.
చిన్న చిన్న పెట్టే ఫ్యాను.
తిరిగితే ఎక్కువ స్పీడ్ తిరుగుతుంది, లేదంటే సన్నగా తిరుగుతుంది.
తర్వాత కొంచెం ఉద్దిబ్యాళ్ళు వేసింటే కానీ బాగుంటుంది.
కామెంట్ పెట్టారు చూడు, ఎస్ ఇప్పుడు వెళ్తానేమో అని.
నేను ఇట్లా పట్టుకునిందాను కదా, ఏమైంది ఎట్లా పట్టుకున్నాం
ఎట్లా పట్టుకున్నావు మరి?
ఇట్లా
దరిద్రమని అని ఏం లేవట కదా.
ఇట్లా అనేదానికే ఏమో మరి. ఐదు వేలు ఇట్లా కలిపి పట్టుకోవాలంట. ఈ కామెంట్ పెట్టినారు కదా ఫ్రెండ్స్, వేలు ఇట్లుంటే దరిద్రం అంట. ఇట్లా ఐదు వేలు ఇట్లా కలిపి ఇట్లా ముద్ద పట్టుకొని ఇట్లా తినాలంట నోట్లో. అంటే మనం అవసరాన్ని తింటుంటాం కదా చేనులో, అట్లా చెయ్యి వచ్చిందేమో మరి. నేను ఎక్కువ ఇట్లా అంటుంటానులే, చెయ్యి ఏళ్ళు కదా పక్కకి. బాగుందా
బాగా కారం తక్కువ ఉంది.
కారం? తక్కువైందా?
అప్పుడే కారం అయితే సరిపోయిందిలే, ఎర్రగా వస్తుంది కొద్దిగా.
ఎర్రగా వస్తుంది, ఎర్రగా వస్తుంది. మరి ఎక్కువ ఉంటే తినలేమని.
సరిపోయిందిలే. మన చేనులో కొనుక్కోరు కదా ఇది. ఈ పొద్దు మనం తినలే మన చేనులో ఇది.
ఈరోజు.
మన తినేటప్పులే మీ అమ్మ ఇంటికాడ.